ఒకే చోట నిలబడి శివకేశవులను దర్శించడం ఒక అనుభూతి కదండి. ఈరోజు మనము 11వ శతాబ్దానికి చెందిన కాకతీయ రాజుల కాలం నాటి త్రికుటాలయము అనగా ఒకే దగ్గర కాశీ విశ్వనాథుని, పద్మనాభస్వామిని, వేణుగోపాల స్వామిని దర్శించుకుందాము. ఈ ఆలయం హైదరాబాద్ నుంచి 55 కిలోమీటర్లు, మెదక్ జిల్లా కేంద్రమైన సంగారెడ్డికి 4 కిలోమీటర్లు దూరంలో కల్పగురువు అనే గ్రామంలో ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయం కాకతీయ వాస్తు శిల్పాలలో ఈ త్రిపుటాలయం నిర్మించబడింది. క్రీస్తు శకము 11, 13 శతాబ్దం మధ్యకాలంలో కాకతీయ రాజులలో చివరి వాడైన ప్రతాపరుద్రమరాజు ఆస్థాన సేనాధిపతి అయిన జయ్యప్ప రెడ్డప్ప గార్లచే దేవాలయము నిర్మించబడినది అని ఈ శాసనాలు ద్వారా తెలుస్తున్నది. మరియు ఆగమశాస్త్ర నిపుణులైన ఒంటిమెట్ట ఓబులయ్య అనే వ్యక్తి ఒకే చేత్తో నిర్మించినాడు అని ప్రసిద్ధి. ఉమ్మడి మెదక్ జిల్లాకి తలమానికము అయిన ఈ శిల్పకళా నైపుణ్యము అద్భుతం అయినది. ఈ ఆలయాన్ని త్రికుటాలయము అని పిలుస్తారు. మరియు ఈ ఆలయము శివకేశవులు అభేదము అని చాటి చెప్పే పుణ్యక్షేత్రము. ఇక్కడ శ్రీ కాశీ విశ్వేశ్వరుడు, శ్రీ అనంత పద్మనాభ స్వామి, శ్రీ వేణుగోపాల స్వామి వేరువేరు గర్భాలయాలలో కలిగి ఒకే ఆధ్యాత్మిక మండపంలో వెలిసి ఎంతో విశిష్టంగా. మరొక ముఖ్య విశేషం ఏమి అంటే ఈ ఆలయము కేంద్ర ప్రభుత్వము పురావస్తు ఆధీనంలో ఉన్నది. ఆలయంలోకి ప్రవేశించిన తర్వాత మనకు ఎదురుగా అనంత పద్మనాభ స్వామి ఆలయం కనిపిస్తుంది. ఈ ఆలయానికి దక్షిణ వైపున కాశీ విశ్వేశ్వరుడి ఆలయం ఉంటుంది. ఆలయ గర్భాలయం అంటే ఈ కాశీ విశ్వేశ్వరుని ఆలయంలో ఎత్తైన పీఠంపై శివలింగం ప్రతిష్ఠించబడి ఉంటుంది. గర్భాలయం ద్వారా ముందు పై భాగము సర్వాభూషితుడు అయిన నందీశ్వరుడు ద్వారా ద్వారబంధానికి ఇరువైపులా ద్వారపాలకులు విగ్రహాలు కూడా అత్యంత శోభాయనంగా మలచబడి ఉన్నాయి. ఈ త్రికుటాలయంలోని 3 ఆలయ శిఖరాలు అతి నిర్మలంగా శోభాయన పద్ధతులలో ఇటుకలతో అప్పటి కాలంలోనే సున్నంతో నిర్మించబడింది. ఈ ఆలయం కాకతీయ శిలా నైపుణ్యంతో విరాజిల్లుతుంటుంది. ఈ దేవాలయం శైవానికి వైష్ణవానికి రెండిటికి సంబంధించిన ఆలయము మనకు కనిపిస్తుంటుంది. అందుకే శివకేశవులకు భేదం లేదన్న వాదం ఈ కల్పకుర్తి దేవాలయం తార్కాణము. ఈ దేవాలయములోని శివలింగము భక్తులు విశేషంగా ఆకర్షించుకుంటుంది. ఈ శివలింగము అతి పురాతన శివలింగము, దేవతలు ప్రతిష్ఠించినారు అని నానాడు. ఈ శివలింగంపై త్రేతాయుగంలో ఆ రాఘవుడు శ్రీరామచంద్రుడు ప్రతిష్ఠించిన శివలింగాలు మాదిరిగా బ్రహ్మసూత్ర చిహ్నము కూడా కలిగి ఉన్నది. దీనిని కపిర్త యోగేంద్ర స్వాములు వారు వాయురూపం వచ్చి ప్రతిష్ఠించినారు. కొంతమంది పెద్దలు యొక్క అభిప్రాయము పంచదక్షిణ కాశీ క్షేత్రాలలో ఈ క్షేత్రం కూడా ఒకటి పేర్కొనబడింది. ఈ ఆలయ ప్రాంగణంలోనే కాశీ విశ్వేశ్వరుడు ఆలయంతో పాటు శ్రీ అనంతపద్మనాభ స్వామి ఆలయము మరియు శ్రీ వేణుగోపాల ఆలయం కూడా శిల్పకళా సంపదతో విరాజిల్లుతూ ఉంటుంది. పశ్చిమ దిశగా ఉన్న అనంతపద్మనాభ స్వామి గర్భాలయం నందు శేషశయనుడు అయిన విష్ణుమూర్తి యోగనిద్రలో ఉండగా లక్ష్మీదేవి పాదసేవ చేసినట్లుగా మరియు నాభి నుంచి వెలువడిన కమలంలో నుంచి బ్రహ్మదేవుడు ఉన్నట్లు ఈ విగ్రహాన్ని మలిచినట్లు బడి ఉన్నది. ద్వారబంధం పైన మొక్కల తోరణాలలో భాగంపై 5 శిఖరాలను నమూనాలు వింజామరులు వీస్తున్న శ్రీమతుల విగ్రహాలు కూడా అత్యంత శిల్పకళా నైపుణ్యములతో మలచబడి ఉన్నాయి. ఈ అనంతపద్మనాభ స్వామి ముందే ఒక శివలింగము, నందీశ్వరుడు కూడా మనకు దర్శనమిస్తారు. ఈ ఆలయంలోని శిల్పాలు మరియు స్తంభాలు ఖండ పద్ధతిలో మలచబడి వాస్తు నైపుణ్యము అనేది సంతరించుకున్నది. ఆలయము యొక్క పైకప్పులు చతురస్రాకారంలో విభజించినట్లు కనిపిస్తూ మధ్య భాగంలో వృత్తాకారంగాను శిల మధ్య రేకులు విచ్చుకొని కలువ పువ్వులు మలచబడ్డాయి. వీటి అన్నింటినీ చూస్తే కాకతీయుల కాలం నాటి శిల్పకళా వైభవం అనేది కళ్ళకు కట్టినట్లుగా స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. ఈ ఆలయ ప్రాంగణంలోనే ఒకటి అయిన వేణుగోపాల స్వామి వారి ఆలయం కూడా ఈ శివాలయం ఎదురుగా ఉత్తర దిశగా నిర్మితమై ఉంటుంది. దారి బంధనానికి ఇరువైపులా వైష్ణవ ద్వారపాలకులు వింజామరలు వీస్తున్న విగ్రహాలు కూడా మనకు కనిపిస్తాయి. ఈ గర్భాలయంపై శ్రీ వేణుగోపాల స్వామి వారు దివ్య విగ్రహం ప్రతిష్ఠించబడి ఉన్నది. శ్రీ స్వామి వారి ముందు రెండు చేతులతో వేణువును మోగిస్తున్నట్టుగా, రెండు చేతులు శంకు చక్రం ధరించినట్లుగా ఉంటుంది. మడతబడిన కాళ్ళతో నిలబడి ఉన్న ఈ విగ్రహం సుమారు 4 అడుగుల ఎత్తు కలిగి ఉంటుంది. సర్వాలంక భూషితుడు అయిన ఈ స్వామికి ఇరువైపులా ఇరువురు శ్రీమూర్తులు, వారి పాదముల కింద గూడలలో ఆవు దూడలు వేణుగానాలు వింటున్నట్టుగా మలచబడి ఉంటుంది. ఈ ఆలయము మొత్తము అద్భుత శిల్పాలు కలిగి ఉంటుంది. ముఖ్యంగా స్తంభం వైపు చేతివేళ్ళు కూడా దూరేంత సన్నని రంధ్రాలతో చెక్కు చెదరకుండా ఈ స్తంభాలను మలచడంలో వారి నైపుణ్యత ప్రదర్శించినారు. ఈ ఆలయము 3 గర్భాలయాలకు ముందు ఈ తాబేలు శిల కనిపిస్తుంటుంది. ఇక్కడ నిలబడి చూసినప్పుడు మూడు గర్భాలయాల్లోని మూర్తులను ఒకేసారి మనం దర్శించవచ్చు. ఇది ఆలయంలో ఉప ఆలయాలుగా నాగేంద్రుడు, వినాయకుడు, సరస్వతీదేవి, మహావిష్ణుమూర్తులుగా మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఈ ఆలయంలో ఈ తాబేటి బొమ్మ దగ్గర నిలబడి దీన్నే రంగమండపం అని కూడా పిలుస్తూ ఉంటాము. ఇక్కడ నుంచి ఆలయాన్ని నిలబడి అన్ని వైపుల నుంచి చూస్తున్నప్పుడు అద్భుతమైన స్తంభాలు మరియు పైకప్పులు, చతురస్రాకారము మరియు వృత్తాకార శిలలతో కలవలతో చెక్కిన శిలలు మనకు అద్భుతంగా మనకు కనిపిస్తూ ఉంటాయి. నిజంగా ఈ ఆలయాన్ని దర్శించేటప్పుడు అప్పటి కాలము శిల్పుల నైపుణ్యాలకు, ఆ కాలపు రాజులు కళా పోషణకు మనం గుర్తించవచ్చు. ఆలయం నుంచి బయటకు వచ్చిన తర్వాత ఆలయానికి ఎదురుగా నుండే మండపం కనిపిస్తుంది. ఈ నంది మండపము అత్యంత అద్భుత శిల్పకళతో తీర్చిదిద్ది ఉంటుంది. ఈ నంది మండపంలోనే రెండు వైపులా ఆసనాలు కూడా ఏర్పాటు చేయబడింది. ఈ మధ్యనే ఈ మండపానికి పురావస్తు శాస్త్ర వారు కూడా మరమ్మతులు చేసినారు. ఈ ఆలయం ప్రాంగణంలోనే అంత విశాలంగా చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ఈ కాకతీయ రాజులు ఎంతో ప్రయోజనాలను కూడా చేపట్టినారు. ఎన్నో తటకాలు కూడా నిర్మించినారు. ఈ ఆలయాన్ని పోలిన త్రికుటాలయము వేరే చోట కూడా ఉన్నాయండి. ఇప్పటి వరంగల్ జిల్లాలోని కొడవటూరు గ్రామంలోని సిద్ధేశ్వర ఆలయము మరియు రెండవది మెదక్ జిల్లాలోని ఎల్లారెడ్డిపేటలోని త్రికుటేశ్వర ఆలయము. ఈ రెండు ఆలయాలు కూడా ఈ త్రికుటేశ్వర ఆలయాన్ని పోలి ఉంటుంది. ఈ మూడు ఆలయాలు ఒకే విధంగా పోలి ఉండటము కూడా విశేషము. ఈ మూడింటిని కూడా కాకతీయ రాజులు నిర్మించినారు. ఈ ఆలయం అంతా కూడా ఎంతో శిల్పకళా ఖండాలు మలచబడ్డాయి. ఖాళీ ఈ ఆలయాన్ని వేరువేరు కాలాల్లో వేరువేరు మఠాధిపతులు, పీఠాధిపతులు దర్శించి ఎన్నో దాన కార్యక్రమాలు కూడా ఈ ఆలయంలో నిర్వహించినారు. దేవాలయ వార్షికోత్సవాల భాగంగా ప్రతి ఏటా 1000 వైశాఖ శుద్ధ పాడ్యమి, విదియ మరియు తృతీయ అంటే అక్షయ తృతీయ, ఈ 3 రోజులలో ధార్మిక కార్యక్రమాలు విరివిగా నిర్వహిస్తూ ఉంటారు. అలాగే శివరాత్రి సందర్భంగా కూడా రుద్రాభిషేకాలు కూడా జరుగుతూ విశేష పూజలు చేస్తూ ఉంటారు. వైష్ణవ సంబంధమైనటువంటి ప్రముఖ దినాలలో శ్రీరామనవమి, వైకుంఠ ఏకాదశి, దీపావళి, అనంతపద్మనాభస్వామి వ్రత కథలు కూడా జరుగుతూ ఉంటాయి. విశేష దినాలలో అన్నదానములు కూడా జరుగుతూ ఉంటాయి. అలాగే కృష్ణ జన్మాష్టమి, శ్రీరామనవమి, కార్తీక మాస ఉత్సవాలు, కార్తీక మాస దీపారాధనలు కూడా ఈ ఆలయంలో జరుగుతున్నాయి.
స్నానము ఆచరించిన శారీరక మానసిక రుగ్మతలు కూడా పోతాయి అని భక్తుల యొక్క నమ్మకము. కోనేరులో అప్పటి కాలం బట్టి మెట్లు కూడా చివరి వరకు దిగడానికి కూడా ఏర్పాటు చేసినారు. కోనేరులో ఉత్తర, దక్షిణ, పడమర దిక్కులలో స్వరంగ మార్గాలు కూడా ఉన్నాయి. ఉత్తర దక్షిణ స్వరంగ మార్గాలు కాశీ ద్వారం అని భక్తులు చెప్పుకుంటారు. అంతేకాక ఈ గ్రామంలో సంగమేశ్వర దేవాలయము, విఠలేశ్వర దేవాలయము, 2 దుర్గా భవానీ ఆలయాలు, 2 ఆంజనేయ స్వామి దేవాలయాలు కూడా ఉన్నాయి. ఈ ఆలయాన్ని దగ్గర ఉన్న అమ్మవారు హైదరాబాదు పరిసర వాసులకి దర్శించటానికి విలువగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది గర్భగుడి అన్నమాట. ఈ గర్భగుడిలో పశ్చిమ దిశగా ఉన్న అనంత పద్మనాభ స్వామి గర్భాలయం నందు శేషశయనుడైన విష్ణుమూర్తి యోగ నిద్రలో ఉండగా లక్ష్మీదేవి పాదసేవ చేసినట్లుగా మరియు నాభి నుండి వెలువడిన కమలంలో నుంచి బ్రహ్మదేవుడు ఉన్నట్లు ఈ విగ్రహం మలిచినారు. చూస్తున్నారు కదా, సేమ్ అక్కడ పైన విష్ణువు పడుకొని ఉంటే యోగ నిద్రలో ఉంటే కింద వచ్చేసి శివలింగం ఉన్నదనమాట. ఒకటే గుడిలో చూస్తున్నారు, పైన విష్ణువు కింద శివుడు ఉన్నారనమాట. చాలా బాగుంది, చాలా పురాతనమైన టెంపుల్ ఇది. అసలు మనం మాటలలో చెప్పలేమన్నమాట, అంత బాగుంది ఈ టెంపుల్. చూస్తున్నారు కదా, నాకు ఎంత అదృష్టం ఉంటే గర్భగుడిలో వరకు నాకు అనుమతి ఇచ్చినారు. నేను స్వామిని చేతులతో స్పర్శ చేసినాను, చాలా బాగా అనిపించింది. నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. పంతులు గారు కూడా అన్నీ ఈ గుడి గురించి, గుడి విశిష్టత గురించి చాలా బాగా ఆయన మాటల్లో చెప్పినారు. చాలా బాగా అనిపించింది అనమాట. చూస్తున్నారు, గుడి మటుకు చాలా అంటే చాలా బాగుందనమాట. మీరు ఎవరు మిస్ అవ్వద్దండి. ఇట్లాంటి పురాతన గుళ్ళను మనం మిస్ చేసుకోకూడదు అనమాట, అంత బాగుంటాయి. ఇక్కడ చూడండి, కృష్ణుడు ఇట్లా విష్ణువు అనమాట. విష్ణువు ఇక్కడ కింద వచ్చేసి నాగపడగలు ఉన్నాయి. చిన్న విగ్రహం లాగా ఉంది నాగపడగలువి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో ఇది. మన నక్షత్రాకారం పోలినట్టు పైన నుంచి ఉంది, బయట నుంచి చూసిన గుడి సేమ్ మనం నక్షత్రం లాగానే ఉంటుంది గుడి. అప్పటి ఈ టెక్నాలజీ చూడండి ఎంత బాగా కట్టినారు అసలుకి. ప్రతి దీంట్లోనూ శిల్పకళా నైపుణ్యం అట్లా ఉట్టి పడినట్టుగా కనిపిస్తుంది అనమాట. ఇక్కడ మనము అక్కడి నుంచి మనము ఇప్పుడు శివుని గుడికి వెళ్ళినాం కదా, శివుడు కాదు విష్ణువు గుడికి వెళ్ళినాం కదా, విష్ణువు శివుడు ఇద్దరు ఉన్న గుడికి వెళ్ళినాము. దాని పక్కనే అనమాట వేణుగోపాల స్వామి గుడి అనమాట. చూస్తున్నారా, ఇప్పుడు వేణుగోపాల స్వామి గుడిలోకి మనం వెళ్తున్నాము. చూస్తున్నారా ఎంత బాగున్నారు, ఫ్లూట్ పట్టుకొని కాళ్ళు ఇట్లా అటు ఇటు మడత పడిన కాళ్ళు ఇట్లా పెట్టినట్టుగా చాలా అంటే చాలా బాగున్నారు. పూలమాలలు వేసుకొని అసలుకి చెప్పలేమన్నమాట, అంత బాగుంది. చాలా కాలము, చాలా పురాతన కాలందనమాట. ఎంత పురాతనం అన్నది మనము చెప్పలేము, అంత పురాతనమైన కాలం అనమాట. చూస్తున్నారు కదా, చాలా బాగా ఉందన్నమాట. టెంపుల్ ఎన్నో శతాబ్దాల గుడి అనమాట. చూడండి, స్వామి కూడా నాకు కరుణించిన పైనుంచి మాల ఇట్లా నేను మొక్కోగానే పైనుంచి మాల పూలదండ పైనుంచి కింద పడిందనమాట స్వామిది. నేను ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను, ఎందుకంటే నేను దేవుణ్ణి మొక్కుతుండగానే నా కింద మాల ఇట్లా వచ్చిందనమాట. నాకు ఇది చూడండి, ఇప్పుడు పూలదండ నేను కూడా స్వామికి వేస్తున్నాను. ఎంత అదృష్టం ఉంటే స్వామిని గర్భగుడిలో స్వామిని తగలడానికి అవకాశం వస్తుంది. నాకు అంత మంచి అవకాశం వచ్చిందనమాట. ఇది వచ్చేసి ఆ గుడి గురించి హిస్టరీ మొత్తం దాంట్లో రాసి ఉంది అనమాట. మొత్తము ఆ పలక దీని మీద బోర్డు మీద రాసి ఉందన్నమాట. మొత్తం గుడి ఎప్పుడు కట్టింది, ఎప్పుడు నిర్మించింది, ఎన్నో శతాబ్దంలో అసలు ఎవరు కట్టినారు అనేసి, ఏ రాజు ఏ కాలంలోది, కాకతీయ రాజులు అనేసి మొత్తం దాంట్లో రాసి ఉందన్నమాట. పంతులు గారు అది చూపించినారు నాకు. ఇది చూడండి, ఆ మొత్తం ఆ గుడి గురించి కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. అసలు ఎప్పుడు ఏంది, ఏమేం పూజలు ఎప్పుడు జరుగుతాయి, రుద్రాభిషేకం ఎప్పుడు జరుగుతుంది, శివరాత్రి అప్పుడు ఏ పూజలు ఎట్లా జరుగుతాయి అని ప్రతి ఒక్కటి, ఏకాదశి, దాని తర్వాత ఇది శ్రీరామనవమి, కృష్ణాష్టమి ఎప్పుడెప్పుడు జరుగుతాయి అనేసి మొత్తం నాకు వివరించి చెప్తున్నారు. ఇక్కడ చాలా బాగా జరుగుతాయి అనేసి చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ గుడిని ప్రతి ఒక్కరూ వచ్చి చూడండి. ఎందుకంటే ఇట్లాంటి గుళ్ళు చూడాలి. ఇట్లాంటి గుళ్ళు మనం చూసినామంటే మనకు మనశ్శాంతి లభిస్తుంది. దానికి తోడు మనకు తెలియని ఒక పీస్ఫుల్నెస్, దాంతోపాటు ఇట్లాంటి గుళ్ళు చూస్తూ ఉంటే ఈ గుళ్ళకు ఏమంటారు, పూజలు చేసి చేసి విగ్రహంలో పూజలు చేసి ఆ విగ్రహంకి ఒక శక్తి అనేది వస్తుందన్నమాట. ఆ శక్తి వచ్చినప్పుడు మనము గుడికి వెళ్ళేసి మనము మనస్ఫూర్తిగా దేవునిని మనము ఏమైనా మనం అనుకున్నామంటే, మనం ఏమనుకున్నా కూడా ఆ కోరికలు అనేది నెరవేరుతాయి. చూడండి, అక్కడ ఆ గుడి గురించి మొత్తం రాసినారన్నమాట. కాశీ విశ్వేశ్వరుని గుడి అనేసి మొత్తం మనము అక్కడ పోయి చదువుకునేటట్టుగా మొత్తం అన్నీ రాశారన్నమాట. అక్కడ స్తంభానికి అది మలిచినారనమాట. హిస్టరీ మొత్తం అట్లా రాసి ఎవరన్నా వచ్చినా కూడా చదువుకోవచ్చు ఆ గుడి విశిష్టత గురించి, ఆ గుడి ప్రత్యేకత గురించి మనము చదవచ్చు అనమాట. అంటే అక్కడ పోయిందే తెలుసుకొని మనం గుడి లోపలికి పోతే చాలా బాగుంటుంది. తెలుసుకోకుండా పోతే మామూలుగా పోతాము, మొక్కుతాము. కానీ మనం అది తెలుసుకొని పోతే గిన మనం ఆ గుడి విశిష్టత గురించి తెలిసి ఇంకా కొద్దిగా మంచిగా మనము దేవుణ్ణి మనము వేడుకోవడానికి అవుతుందన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగుంది చూడండి. ఇది బయట అనమాట, బయట ఆవరణ మొత్తం చెట్లు ఉన్నాయి. ఇది చూడండి, ఇది ఎంట్రన్స్. ఇది మొత్తము ఇది వచ్చేసి మన నంది అనమాట.
చూడండి ఎంత బాగుందో, సేమ్ నక్షత్రాకారంలో ఉందన్నమాట. ఇది స్టార్ ఆకారంలో ఉంది. నంది మన వరంగల్లో ఎట్లుంటుందో ఆ టైప్లో కాకతీయుల కట్టడాలు కాబట్టి సేమ్ అట్లాగే ఉంటుంది. చాలా మటుకు పోలి ఉంటుంది. చూడండి నంది ఎంత బాగుంది చూడండి. మండపంలో నంది మండపం ఇది. ఈ నంది మండపంలో నంది కూడా చాలా పెద్దగా ఉంది. నేను చూపించిన త్రికుటేశ్వరాలయం ఎంతమందికి నచ్చింది?